హలో అండి, నమస్తే అందరికీ. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఇలా వైకుంఠంలో శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్న క్షేత్రం తిరుపతి. తిరుపతిలో గోవిందరాజ పెరుమాళ్ సంస్థానం అని పురాణాలు ఇతిహాసాలు చెబుతున్నాయి. ఒకప్పుడు గోవిందరాజపురమే నేడు తిరుపతిగా మనకు ప్రసిద్ధిగాంచింది. మనకు తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్న ఆలయమే గోవిందరాజ పెరుమాళ్ ఆలయం. అన్ని ఆలయాల్లో గర్భాలయంకు ఎదురుగా రాజగోపురం ఉంటే ఇక్కడ మాత్రం మరో ఆలయానికి ఎదురుగా రాజగోపురం ఉంటుంది. రాజగోపురం ద్వారం ఎదురుగా ఉన్న ఆలయం ఏంటి? రాజగోపురానికి ఎదురుగా ఉన్న ఆలయం పేరుతో కాకుండా శ్రీ గోవిందరాజస్వామి ఆలయంగా ఎందుకు పిలుస్తారు? అసలు ఆలయంలో ఉన్న రహస్యాలేంటి? ఆగమ శాస్త్రం ప్రకారం ఏ ఆలయంలో అయినా గర్భాలయం, ధ్వజస్తంభం, మహారాజా గోపురం ఎదురెదురుగా ఉంటేనే ఆలయ పీఠాధిపతిగా పిలుస్తారు. కానీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో మాత్రం అలా ఉండదు. పార్థసారథి ఆలయం మాత్రమే ధ్వజస్తంభం, మహారాజా గోపురానికి ఎదురుగా ఒక ఖాళీ మండపం ఉండేది. దీని అసలు కథ ఏంటి అంటే, శ్రీ గోవిందరాజస్వామి ఆలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల ముప్పైలో రామానుజాచార్యులు ప్రతిష్ఠించారు. బంకమట్టితో తయారు చేసిన గోవిందరాజస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు గోవిందరాజస్వామి వారి ఆలయంలో సున్నపు విగ్రహమే పూజలందుకుంటోంది. ఇక్కడ స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించరు. ఎందుకంటే సున్నం బంకమట్టి విగ్రహం కావడంతో కరిగిపోతుందని. ప్రతి పదిహేను రోజులకు ఒక్క మారు నూనె రాస్తారు. ప్రతి నిత్యం స్వామివారికి పూజ నివేదనలు సమర్పించి స్వామికి అలంకరణ చేస్తారు. ఇదంతా ఒక ఎత్తైతే ఆలయ రాజగోపురం ఎదురుగా ఉన్న ఆలయం ఏంటి అని అందరికీ మదిలో ఒక ప్రశ్న మెదులుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై రెండులో టీటీడీ కార్యనిర్వహణ అధికారిగా పీవీఆర్కే ప్రసాద్ బాధ్యత నిర్వహిస్తున్నారు. పీవీఆర్కే ప్రసాద్ ఒకానొక సమయంలో గోవిందరాజస్వామి ఆలయాన్ని సందర్శించారు. ఆలయ మహాద్వారానికి ఎదురుగా ఉన్న ఆలయం ఖాళీగా ఉంది. అసలెందుకు ఈ ఆలయం ఖాళీగా ఉంది అని పీవీఆర్కే ప్రసాద్ ఆలోచన మొదలుపెట్టారు. అందరూ ఖాళీ మండపం అన్నారు. కానీ ఆయనకు అలా అనిపించలేదు. ఈ ఆలయంలో ఏదో మర్మం దాగి ఉందని అనుకున్నారు. మండపంలోని లోపల భాగానికి పూర్తి మండపానికి చాలా వ్యత్యాసం ఉంది.
ఖాళీగా దర్శనమిచ్చే ఆలయానికి పూర్తి గర్భాలయానికి ఉన్న వ్యత్యాసం కొలతలు వేయించారు. ఆగమశాస్త్రం ప్రకారం ఆలయ గోడలను పెకిలించే వీలుందా అని సలహా తీసుకున్నారు. ఆగమశాస్త్రంలో ఎలాంటి అడ్డంకులు లేకపోవడంతో ఆ ఆలయంలోని ముందు భాగంలో ఉన్న గోడను పెకిలించారు. అనంతరం ఆలయ చరిత్ర ఆధారంగా భగవాన్ పార్థసారథి యొక్క నివాసమని గ్రహించారు. దాదాపు ఏడు వందల సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉన్న భగవాన్ పార్థసారథి, సత్యభామ మరియు రుక్మిణి వంటి ప్రధాన మూర్తులను వారు ఆలయం లోపల కనుగొనడం జరిగింది. ఈ ప్రధాన మూర్తులు అవసరమైన పూజలు చేసిన తర్వాత ఆలయంలో వాటి అసలు స్థానానికి పునరుద్ధరించబడ్డాయి. ఈ ఆలయాన్ని ఎందుకు మూసివేశారో ఎవ్వరికీ తెలియదట. శాస్త్రీయ ఆధారాలు కూడా లేవని పండితులు చెప్తున్నారు. పన్నెండవ శతాబ్దంలో ముస్లింల దండయాత్ర కారణంగా భగవాన్ పార్థసారథి, సత్యభామ మరియు రుక్మిణి యొక్క ప్రధాన ఆలయానికి నష్టం వాటిల్లుతుందని హైందవులు భయపడ్డారు. దీంతో గర్భాలయంలో మూలమూర్తులకు మూడు అడుగుల దూరంలో గోడను నిర్మించారు. మిగిలిన మంటపాన్ని ఖాళీ ప్రదేశంగా ఉంచేలా ఆ గోడను కప్పేశారు. ఇది ఒక కథగా అక్కడి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు.